VS369TV news ఛానల్కి స్వాగతం. కోల్స్ ఆనందపురం దళిత గ్రామం అంటే అధికారులకు, ప్రజాప్రతినిధులకు చిన్న చూపా. ఇక్కడ ఉన్న పురాతనమైన కేసీ కెనాల్ బ్రిడ్జ్ కూలగొట్టారు. కొత్త బ్రిడ్జ్ నిర్మించరు. కోల్స్ ఆనందపురం ప్రజల ఓట్లు నాయకులకు కావాలి, వారి అభివృద్ధి మాత్రం గాలికి వదిలేశారు. ఇదెక్కడి న్యాయం అధ్యక్ష? కలబండి అంకన్న, రాయలసీమ మాల మహానాడు అధ్యక్షుడు. పాములపాడు మండలంలోని కోల్స్ ఆనందపురం గ్రామం దగ్గర కేసీ కెనాల్ మీద ఉన్న శిథిలావస్థకు చేరిన పురాతనమైన బ్రిడ్జ్ని కూలగొట్టి వెంటనే కొత్త బ్రిడ్జ్ని నిర్మించాలని మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు కలబండి అంకన్న ఆధ్వర్యంలో గ్రామ పెద్దలతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు కలబండి అంకన్న మరియు గ్రామ పెద్దలు కె యోహాన్, పాస్టర్ గుండెపోగు ఏసన్న, ఏ చిన్నిదానమయ్య, బీసీ సంఘం నాయకులు ముద్రగడ శ్రీనివాసరావులు మాట్లాడుతూ, ఈ కోల్స్ ఆనందపురం గ్రామం దగ్గర ఉన్న కేసీ కెనాల్ బ్రిడ్జిని స్వాతంత్ర్యానికి పూర్వం విక్టోరియా మహారాణి దాదాపు 130 సంవత్సరాల క్రితం నిర్మించినదని అన్నారు. ఎక్కడైనా సరే ఏ కట్టడమైనా 100 సంవత్సరాలు పూర్తయితే దానిని ప్రభుత్వాలు కూలగొట్టి కొత్త కట్టడాలు నిర్మిస్తారని అన్నారు. ఇక్కడ ఉన్న బ్రిటిష్ కాలం నాటి పురాతనమైన కేసీ కెనాల్ బ్రిడ్జ్ శిథిలావస్థకు చేరి ఏ క్షణంలోనైనా పడిపోవడానికి సిద్ధంగా ఉన్నదని, దానిని ఏ నాయకుడు గాని ఏ అధికారి గాని పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు K Sarath Babu, M Peddayesu, K Maimakar, K Nageswararao, Jayanna, P Rajesh, M Manohar, P Daveedu, B Benaji, B Pavan, Govindu తదితర ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
నందికొట్కూరు నియోజకవర్గం, నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం, పాములపాడు మండలం, కోల్సాందాపురం బ్రిడ్జి దాదాపు 100 ఏళ్ళు అయింది. 130 సంవత్సరాలు అయినా కానీ ఏదే కానీ ఇంతవరకు ఏ అధికారి అయినా పట్టించుకోవడం లేదు. కానీ ఓట్ల వరకే ప్రజలు వాడుకుంటున్నారు. ఈ బ్రిడ్జి విషయంలో చెప్తే వెనకబడిపోయింది. పోయిన ప్రభుత్వం కంప్లైంట్ ఇచ్చినా, ఈ ప్రభుత్వం కానీ కూడా ఇచ్చినా కానీ నిమ్ముకు నీరు లేక ఉన్నారు జన.
నాది కోల్సానందాపురము, నా పేరు యోహాను, గ్రామ పెదవంచిని. అయ్యా, అధికారులకు మనవి చేయడం ఏమనగా, మా బ్రిడ్జి పురాతన బ్రిడ్జి, ఇది కనీసం అంటే 150 సంవత్సరాల పైమాటనే బ్రిడ్జి, పురాతన బ్రిడ్జి. ఈ బ్రిడ్జి ఆధారపడి ఒక 10 గ్రామాలు దీని మీద తిరిగే విధం ఉంది. రామసముద్రము, పార్మంచాల, లింగాపురము, తరియోపుల, మరి పార్మంచాల, అటువంటి మిట్టకందాల, దూటూరు, ఇష్టాపేట, రుద్రారము వాళ్ళు రాకపోకలు పొలం ఉంది వాళ్ళకు. ఆ పొలం మీద తిరుగుతుంటాయి.
మరి ఆ బ్రిడ్జి మరి పడిపోయే విధంగా ఉంది. మేము అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా, మరి రాజకీయ నాయకులకు చెప్పినాము, అధికారులకు తెలియజేసి ఉన్నాము. వారు ఎవరికి చెప్పినా కానీ కూడా నిమ్మకు నీరెత్తినట్టు మా మొర ఆలకించడం లేదు. మరి విధముగా కొన్ని సంవత్సరాల క్రితము లబ్బే వెంకటస్వామి జిల్లా పరిషత్గా ఉన్నప్పుడు కొత్త బ్రిడ్జి వేయాలని పునాదులు వేసి ఉన్నారు. మరి అది పునాదులకే పరిమితమైంది. మరి ఏమి అయిందో ఏం కథనో కానీ స్లాబ్ వేయలేదు. ఆ స్లాబ్ను పునరుద్ధరించాలని మీకు మనవి చేస్తూ ఉంటున్నాం. గ్రామస్తుల మళ్ళా కలిసి మీ అధికారులను మీ ద్వారా, విలేకరుల స్వార్థ వాళ్ళ ద్వారా మనవి చేసుకుంటూ ఉన్నాము. మాట్లాడతా.
Okay, okay.
ఏమన్నా మాట్లాడతా?
పాస్టర్ గారు. మాట్లాడు. కొంచెం మాట్లాడు.
నువ్వు కొంచెం మాట్లాడ, నువ్వు కూడా మాట్లాడు.
మాట్లాడతా, మాట్లాడతా.
చెప్తాను.